హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన వీడియో ఏమంటే ఎలాంటి పప్పులు నానబెట్టుకోకుండా స్మూత్గా ఉండే స్పాంజీ దోశలు. ఈ దోశలకు పప్పులేమీ అవసరం లేదండి. దోశల కోసం ముందు రోజే బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను 1.5 కప్పు రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. బియ్యాన్ని 3-4 సార్లు నీట్గా కడిగి నానబెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల మెంతులను కూడా వేసి నానబెట్టుకుందామండి. ఈ బియ్యాన్ని 4-5 గంటలు నానబెట్టుకుందాము. 4-5 గంటల తర్వాత బియ్యం బాగా నానిపోయినాయండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని పక్కన పెట్టుకుందాము. మరో గిన్నె తీసుకుని అందులోకి 3 కప్పుల బొరుగుల్ని వేసుకుందామండి. బియ్యానికి డబుల్ బొరుగులు తీసుకొని నానబెట్టుకోవాలండి. బొరుగులు ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు, 5 నిమిషాలు నానితే చాలు. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని బొరుగుల్ని మిక్సీ జార్లో వేసి కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ పిండి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలో వేసుకుందామండి. అదేవిధంగా మిగిలిన బియ్యం అంతా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని కొంచెం పెద్ద గిన్నెలోనే వేసుకుందామండి, పొంగుతుంది కదా. గిన్నె పైన ప్లేట్ పెట్టి పక్కన పెట్టేసుకుందాము. పొద్దునకి ఈ విధంగా పిండి బాగా పొంగిందండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ పిండిని ఒక్కసారి అంతా నీట్గా కలుపుకుందాము. పిండిలోకి తగినంత ఉప్పు, చిటికెడు వంట సోడా, కొన్ని నీళ్లు వేసి కలుపుకుందామండి. సోడా వేసినప్పుడు కొన్ని నీళ్ళు వేస్తే బాగా కలుస్తుంది. వంట సోడా ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పిండిని మరొకసారి నీట్గా కలుపుకుందాము. వీడియోలో చూపిస్తున్న విధంగా జారుడుగా ఈ మాత్రం పిండి ఉండాలండి. ఇప్పుడు స్టవ్ పైన దోశల పెనం పెట్టుకొని పెనం హీట్ ఎక్కిన తర్వాత ఒక చుక్క నూనె వేసి ఉల్లిపాయతో రుద్దుకోవాలి. ఇప్పుడు దోశ వేసుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం మందంగా దోశ వేస్తున్నాను. ఈ దోశ మందంగా ఉంటేనే బాగుంటుంది. దోశ కొంచెం కాలిన తర్వాత ఉల్లిపాయ కారం అప్లై చేస్తున్నానండి. కారం వేసిన తర్వాత నూనె వేసుకుందాము. నూనె ఈ దోశకి ఎక్కువేం పట్టదండి. ఇప్పుడు ఈ దోశని తిప్పేసుకొని రెండో వైపున కాల్చుకుందాము. ఇంతే అండి, వేడి వేడి మెత్తటి దోశలు రెడీ. ఇదే విధంగా మరొక దోశ వేసుకుందాము. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఈ దోశలు చేసుకోవచ్చండి. ఈ దోశల్లోకి కొబ్బరి చట్నీ లేదా శనక్కాయల చట్నీ రెండు బాగుంటాయండి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.